హలో అండి, నమస్తే అందరికీ, శుభ సాయంత్రం. ఈరోజైతే త్రయోదశి అండి. అంటే ద్వాదశి అయిపోయింది, సో త్రయోదశి స్టార్ట్ అయ్యింది. ప్రదోష వేళలో త్రయోదశి ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు నందీశ్వరునికి అభిషేకం చేస్తారు కదా. అలాగే ఈరోజు నందీశ్వరునికి ప్రత్యేకంగా అభిషేకం చేద్దామని అనుకుంటున్నాము. ఓం నమ శివాయ, హర హర్ మహాదేవ్. అయితే ఫస్ట్ అయితే ఇలా క్లీన్ చేసేసుకొని తర్వాత దీపం వెలిగించి శివయ్యకి అభిషేకం, శివయ్యకి ఇంకా నందీశ్వరునికి అయితే ప్రదోష వేళలో, రోజైతే ప్రదోష వేళలో చేస్తాను. పొద్దునైతే మా ఆయన చేస్తారు, సాయంత్రం నేను చేస్తాను. ఇలా శివయ్య సేవలో ఉండడం నిజంగా ఎన్ని జన్మల పుణ్యమో. ఆ శివయ్య అనుగ్రహించాడు కాబట్టి శివయ్య వచ్చారు, ఇలా పూజలు అందుకుంటున్నారు. శివాజ్ఞ లేనిది చిన్న చీమైన కుట్టది అంటారు. ఇలా ప్రదోష వేళలో శివయ్యకి అభిషేకం చేసుకోవడం నిజంగా ఎన్ని జన్మల పుణ్యమో కదండి. శివయ్య నీకు ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా కూడా తక్కువే శివయ్య. Her her Mahadev.